టిడ్కో ఇళ్లపై మొదటి నుంచి వైకాపా సర్కార్ పగబట్టింది. తెలుగుదేశం హయాంలోనే గృహ నిర్మాణాలు చాలా వరకు పూర్తయినా మిగిలిన పనులు పూర్తి చేసి పేదలకిచ్చేందుకు 5 ఏళ్లు సరిపోలేదు. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించిన లెక్కలే ఇందుకు నిదర్శనం. 2,68,000 ఇళ్లకు గాను ఇంకా 1,17,000 ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాల్సి ఉంది. గృహ సముదాయాల్లో మౌలిక వసతులతో కలిపి వీటిని పూర్తి చేసేందుకు 5,872 కోట్లు అవసరమని అధికారులు అంచనా వేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది.
టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించడంలో వైకాపా ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. 2,68,000 గృహాల నిర్మాణాల్ని పూర్తి చేస్తామని బీరాలు పలికిన పాలకులు చేతల్లో మాత్రం చూపించలేదు. 1,51,000 ఇళ్లు మాత్రమే లబ్ధిదారులకు అందించారు. వీటిల్లో ఎన్నికల ముందు హడావిడిగా ఇచ్చినవే 50,000 ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా 1,17,000 ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాల్సి ఉంది. గృహ సముదాయాల్లో మౌలిక వసతులతో కలిపి వీటిని పూర్తి చేసేందుకు 5,872 కోట్లు అవసరమని అధికారులు లెక్కగట్టారు. ఈ మేరకు తాజాగా కేంద్రానికి నివేదించారు. లబ్ధిదారుల వాటా కింద 35,000 మంది నుంచి 1,582 కోట్లు సమీకరించాల్సి ఉండగా మిగతా 4,290 కోట్లను రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలి. లబ్ధిదారులకు అప్పగించాల్సిన ఇళ్ల నిర్మాణాల్లో అత్యధికంగా ప్రకాశం జిల్లాలోనే పెండింగ్లో ఉన్నాయి. ఆ తర్వాతి స్థానాల్లో అనంతపురం, వైఎస్సార్ జిల్లాలు ఉన్నాయి. మొత్తంగా కోస్తాంధ్రలో 50,000 గృహాల నిర్మాణాలు పూర్తి చేయాల్సి ఉంది. రాయలసీమ జిల్లాల్లో 40,000 ఇళ్ల నిర్మాణాలు అసంపూర్తిగా ఉన్నాయి. మిగతావి ఉత్తరాంధ్ర జిల్లాల్లోనివి. టిడ్కో ఇళ్లను పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు అప్పగించేందుకు ఖర్చు చేయాల్సిన 5,872 కోట్లలో గృహ సముదాయాల్లో రోడ్లు, వీధి దీపాలు, తాగునీటి సౌకర్యం, మురుగు కాల్వలు, ఇతర మౌలిక సదుపాయాల కల్పన కోసం 1,500 కోట్ల వరకు అవసరమని అధికారులు లెక్కలేశారు. మిగతా 4,372 కోట్ల రూపాయల్ని ఇళ్ల నిర్మాణాల పూర్తికి వినియోగించాల్సి ఉందని అంచనా వేశారు. వైకాపా ప్రభుత్వం టిడ్కో ఇళ్ల నిర్మాణాల్ని సకాలంలో పూర్తి చేయకుండా పేదల్ని ఇబ్బంది పెట్టడమే కాదు, అవసరం మేరకు టిడ్కోకు నిధులు కూడా విడుదల చేయలేదు. బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల నుంచి రుణాన్ని సమీకరించుకోవాలని చెప్పి చేతులు దులిపేసుకుంది. టిడ్కో సంస్థ అప్పుల కోసం అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నా ఫలితం లేదు. వైకాపా ప్రభుత్వంపై ఆర్థిక, వాణిజ్య సంస్థలకు నమ్మకం లేక రుణాలిచ్చేందుకు వెనకడుగు వేశాయి. ప్రభుత్వం గ్యారంటీ ఇస్తామన్నా ముందుకు రాలేదు. అప్పటికే హడ్కో నుంచి 5,000 కోట్ల వరకు టిడ్కో అప్పుగా తీసుకుంది. గుత్తేదారులకు ఇంకా 1,000 కోట్ల వరకు బిల్లులు పెండింగ్లో పెట్టినట్లు సమాచారం.